ఓం శ్రీ దక్షిణామూర్తి నమః. అందరికీ నమస్కారం. ఇంతకుముందు నేను చెప్పినటువంటి విషయం ఏంటంటే మన అరచేతిలో మన గ్రహబలం. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే మన చేతి వేళల్లో ఉన్నటువంటి చక్రాలు, శంఖువులు, బాణబూర్తులు వాటి యొక్క ఫలితాలు నేను మీకు వివరిస్తాను. దయచేసి చెప్తున్నాను, ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయకుండా మీ చేతిలో ఉన్నటువంటి చక్రం కావచ్చు, శంకు కావచ్చు, బాణమూర్తి కావచ్చు, వాటి యొక్క ఫలితాలు మీరు విని, మళ్ళీ చెప్తున్నాను, వాటి యొక్క ఫలితాలు మీరు విని వినిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారు. ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే మన చేతి వేళ్ళల్లో ఉన్నటువంటి చక్రాలు ఎన్ని ఉంటే మంచిది చెప్తున్నాను. ఒకటి ఉంటే రాజయోగం, రెండు ఉంటే స్థితిమంతుడు, మూడు ఉంటే ధనయోగం, నాలుగు ఉంటే ధనం కానీ నిలబడదు, ఐదు ఉంటే వ్యాపారవేత్త అవుతాడు, ఆరు ఉంటే ఎంత ఉన్నా సరే వాళ్ళు సామాన్య స్థితిగానే ఉంటారు, ఏడు వచ్చేసి పరోపకారి, ఎనిమిది వచ్చేసి రోగి, తొమ్మిది వచ్చేసి రాజు అవుతాడు, పది వచ్చేసి అల్పాయుషుడు అవుతాడు. మన చేతి వేళల్లో పది చక్రాల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాము. ఇప్పుడు చెప్పేది ఏంటంటే శంకు గురించి. శంకు ఒకటి ఉంటే శుభం, శంకువు రెండు ఉంటే వ్యాపారవేత్త, శంకువు మూడు ఉంటే మధ్యమ స్థితి, శంకువు నాలుగు ఉంటే మేధావి, శంకువు ఐదు ఉంటే అల్ప విద్య, శంకువు ఆరు ఉంటే రాజ్యలక్ష్మి, శంకువు ఏడు ఉంటే పలుకుబడి, శంకువు ఎనిమిది ఉంటే రాజ్యలక్ష్మి, మళ్ళీ శంకువు తొమ్మిది ఉంటే రాజయోగం, శంకువు పది ఉంటే ఆచార్యవేత్త. ఆచార్యవేత్త కానివాడు. ఆచార్యవేత్త కానివాడు అంటే అతను దేనిలోనూ నిష్ణాతుడు కాదు. ఇప్పుడు పదివేలలో ఉన్నటువంటి మనం శంకుల గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే మనకు బాణపూర్తి అనమాట. మన చేతి వేళల్లో ఎన్ని బాణపూర్తులు ఉంటే మంచిది? బాణపూర్తి ఒకటి ఉంటే మేధావి, బాణపూర్తి రెండు ఉంటే వక్త, బాణపూర్తు మూడు ఉంటే ధనవంతుడు, అదే బాణం గుర్తు మనకు నాలుగు ఉంటే అందం, బాణపు గుర్తు ఐదు ఉంటే నేర్పరి, బాణపు గుర్తు ఆరు ఉంటే వేద పండితుడవుతాడు, బాణపు గుర్తు ఏడు ఉంటే సౌఖ్యశాలి అవుతాడు, బాణపు గుర్తు ఎనిమిది ఉంటే ధైర్యవంతుడు అవుతాడు, బాణపు గుర్తు తొమ్మిది ఉంటే సోమరిపోతు అవుతాడు, సోమరి అవుతాడు, బాణపు గుర్తు పది ఉంటే బాగా స్థితి కలిగిన అన్నిట్లోనూ అతనికంటూ ఒకటి ఒపీనియన్ ఉంటుంది, దాన్ని బట్టి ముందుకు సాగుతూ ఉంటాడు. ఇప్పుడు నేను చెప్పినటువంటి శంఖపు శంఖపు శంఖము, చక్రము, బాణం వాటి యొక్క గుర్తుల వివరాలు మీరు మీరు ఇప్పుడు తెలుసుకున్నారు. ఆ వివరాలు ఏంటంటే ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కదా, వాటి యొక్క ఫలితాల గుర్తుల్ని మీకు ఎంత ఆసక్తిగా ఉన్నాయో దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓం శ్రీ దక్షిణామూర్తి నమః.